శ్రీదేవి జీవితం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా మీరు చూసారు. సో తన విషయాలు ఏంటి అసలు తన జీవితం గురించి?
యాక్చువల్లీ శ్రీదేవి వాళ్ళు మద్రాసులో ఉన్నప్పుడు బాలనటిగా చాలా సినిమాల్లో నటించింది.
హ్మ్.
చిన్నప్పటి నుంచే సినీ ఫీల్డ్‌లో ఉన్నది. వాళ్ళ అమ్మగారు కూడా సినీలో ఫీల్డ్‌లో ఉన్నారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిగా సినీ ఫీల్డ్‌లో మొత్తం పరిచయం అయిన తర్వాత కొంచెం చాలా అందగత్తె. చిన్నప్పుడు కూడా చాలా అందంగా ఉండేది అమ్మాయి. కొంచెం మిడిల్ ఏజ్ వచ్చినప్పుడు కూడా చాలా అందగత్తె. సినిమా ఫీల్డ్‌లో అప్పట్లో ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ శ్రీదేవిని తీసుకునేవాళ్ళు. సినిమాలో నటించేవాళ్ళు. బాలనటిగా అయితే చాలా చాలా ఫేమస్.
ఓకే.
అందరికి చిన్నప్పటి నుంచి తెలుసు. ఈ సినీ ఫీల్డ్‌లో మొత్తం శ్రీదేవి గురించి తెలవని వాళ్ళు ఎవరు లేరు. ఆమె కూడా అందరి హీరోలతో నటించారు. ఎన్టీ రామారావు గారితోని కూడా నటించారు.
హ్మ్.
నాగేశ్వరరావు గారితో కూడా నటించారు. చాలామంది హీరోలతో నటించారు.
హ్మ్.
ఫేమస్. మంచి యాక్షన్ చేస్తుంది. చిన్న చిలిపితనంగా ఉంటాయి డైలాగులు.
హ్మ్. హ్మ్.
వాయిస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అమ్మాయిది.
ఓకే. హ్మ్.
వినసొంపుగా ఉంటుంది. మనసు అందరి మనసుల్లో హత్తుకునే విధంగా ఉంటాయి వాయిస్.
హ్మ్. హుహు.
ఆమె చిన్నప్పటి నుంచి బాలనటిగా సినిమాలో చేస్తున్నప్పుడు బోనీ కపూర్, బోనీ కపూర్ ఎవరు అంటే అనిల్ కపూర్ హిందీ సినిమా యాక్టర్ ఉన్నాడు, వాళ్ళ అన్న
హ్మ్. హుహు.
మా బోనీ కపూర్.
హ్మ్.
ఆయన అన్ని వ్యవహారాలు చూసేవాడు శ్రీదేవి వి.
హుహు. హుహు.
అంటే సినిమా బుకింగ్స్ కానీ, కాల్ షెడ్యూల్స్ కానీ, లేకపోతే సినిమా షూటింగ్ టైమింగ్స్ కానీ, ఏ రోజు ఎక్కడ అని చెప్పి డబ్బుల విషయం కూడా అన్నీ బోనీ కపూరే చూసేవాడు.
హ్మ్. హ్మ్.
ఏ టు జెడ్ ఫ్యామిలీ as a family member.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు శ్రీదేవి మెల్లిగా అన్ని సినిమాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి కొంచెం బోనీ కపూర్కి లవ్లో పడ్డాడు. తర్వాత కొంచెం అట్లా బంధం ఏర్పడింది.
హ్మ్.
ఏర్పడిన తర్వాత బోనీ కపూరు పెళ్లి చేసుకున్నాడు.